ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా వంకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చిటికెలో చేసేసుకోవచ్చు. మనం ఈ రెసిపీని పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్ లాగా సర్వ్ చేసుకోవచ్చు. లేదా వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ అంటే 250 గ్రామ్స్ లేత వంకాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి కొన్ని నీళ్ళని తీసుకోండి. అలాగే ఈ నీళ్ళలోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న వంకాయల్ని కట్ చేసుకొని ఈ వంకాయ ముక్కల్ని ఈ ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వలన కలర్ మారదు, అలాగే వంకాయ ముక్కలు చేదు పట్టదనమాట. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త చిటపటలాడతాయి అన్నమాట. అంటే మనకు వేగిపోయినట్టు అర్థం అన్నమాట. ఇలా కొంచెం చిటపటలాడిన తర్వాత వీటిని ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. అంటే జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. వంకాయలోకి ఎక్కువ సాల్ట్ పట్టదండి. ఇలా సాల్ట్ వేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కొంచెం సాఫ్ట్గా అవుతాయన్నమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఈలోపు మనము ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 5 లేదా 6 ఎండుమిరపకాయల్ని తీసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని పైన పొట్టుని తీసేసి ఈ పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 7 లేదా 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. తర్వాత వచ్చేసి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ మనము 10 రోజుల వరకు వాడుకోవచ్చండి. ఈలోపు మనకు ఇక్కడ వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇలా లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఫ్రై చేయడం వలన చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. వంకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడైతే గ్యాస్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక 4-5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 4-5 నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈ వంకాయ ముక్కలు ఇలా కొంచెం క్రిస్పీగా తయారవుతాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వంకాయ ముక్కల్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారం పొడిని యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టం అండి, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్ మీద మరో 2-3 నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు ఈ వంకాయ వేపుడు అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు.